Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, దేవుని యొక్క వాక్యాన్ని చదవండి, ధ్యానించండి. అంతేకాక అనుదినము శ్రేష్టమైన రీతిలో ఆయన తన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు. కనుక ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షించండి, లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. మీరు ప్రార్థనాపూర్వకంగా వాగ్దానాన్ని స్వీకరించండి. వాగ్దానం ఎత్తిపట్టి మీరు ప్రార్థిస్తూ ఉండగా దేవుడు నిశ్చయంగా నమ్మదగిన దేవుడు. ఆయన చేసిన ప్రతి వాగ్దానాన్ని మనందరి జీవితంలోనూ నెరవేర్చబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 13వ వచనం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభు ఈ ఉదయకాలం మనతో ఆయన సూటిగా మాట్లాడుతున్నాడు. ఆయన మనకు అనుగ్రహించిన వాగ్దానం చదువుకున్నాం కదా, ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. ఒకని తల్లి ఏ రీతిగా తన బిడ్డలను ఆదరిస్తూ ఉంటుందో అదే రీతిగా నేను మిమ్మల్ని ఆదరించబోతున్నాను, మీరు యెరూషలేములోనే నా సముఖంలోనే ఆదరించబడెదరు అని ప్రభు సెలవిస్తున్నాడు. ఈరోజు ఒకవేళ నీకు ఆదరించేవారు ఎవరు లేరేమో, తల్లి తండ్రి, ఒకవేళ నానా విధమైన సమస్యలను బట్టి నీకు ధైర్యం చెప్పేవారు, ప్రోత్సాహపరిచేవారు ఎవరు ఉదయకాలం నీ జీవితంలో లేరేమో, ఒకవేళ సమస్యలను బట్టి కృంగిపోతూ ఉన్నావేమో, ఆదరణ లేనటువంటి స్థితిగతుల మధ్యలో కొనసాగుతూ ఉన్నావేమో, దేవుడు అంటున్నాడు, ఒకని తల్లి ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరిస్తున్నాను, నీవు నా సముఖంలోనే ఆదరించబడదవని. అవును దేవుని బిడ్డలారా, ఈ లోకంలో కొందరు కొద్ది వరకే, పరిమితి వరకే మనల్ని ఆదరిస్తారు, ధైర్యపరుస్తారు. కానీ సదాకాలం పూర్తి స్థాయిలో మనల్ని ఎవరు కూడా ఆదరించలేరు. మనకున్న సమస్యలు, వ్యక్తిగతమైన పోరాటాలు, కొన్ని సందర్భాల్లో ఎవరితోనూ వాటిని షేర్ చేసుకోలేనటువంటి స్థితిగతుల మధ్యలో మనం కొనసాగుతూ ఉంటాం. కొన్ని పరిస్థితులు ఎవరి ఎదుట మనల్ని ఓపెన్ అవ్వనివ్వని సిచ్యువేషన్స్ ఉంటాయి. అయితే ఎవరి దగ్గర మనం చెప్పుకున్నా చెప్పుకోలేకపోయినా నీకున్న ప్రతికూలతలు, నీకున్నటువంటి పరిస్థితులు, సమస్యలు, పోరాటాలు, నీ రహస్యములు అన్నిటినీ ఎరిగిన నీ దేవుని యొద్ద నీవు నీ హృదయాన్ని కుమ్మరించగలిగితే ఆయన మాత్రమే పరిపూర్ణంగా నిన్ను ఆదరించగలడు. నీ అతిక్రమము, నీ యొక్క బలహీనతలు ప్రభు సముఖంలో ఒప్పుకుంటున్నప్పుడు వాటి మీద నీకు సంపూర్ణమైన జయమును, విజయాన్ని అనుగ్రహించేవాడు నీ దేవుడే. ఎందుకంటే ఆయనకి ఏ రీతిగా నీ గాయాన్ని సరిచేయాలో ఆయన మాత్రమే బాగుగా ఎరిగి ఉన్నవాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయం ధైర్యం తెచ్చుకుంటావా? ఆయనే స్వయంగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను వారిని ఆదరించబోతున్నాను. యెరూషలేంలోనే, నా సన్నిధిలోనే, నా కౌగిలిలోనే మీరు ఆదరించబడదురని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఉదయకాలం ఆయన ఆదరణకర్తగా స్వీకరిస్తూ ప్రభువా మమ్మల్ని ఆదరించండి అని వేడుకొనగలిగితే ఈ సమస్యల మధ్యలో, ఈ నిందలు, అవమానాలు, ప్రతికూలతల మధ్యలో దేవుడు నిన్ను ఆదరించబోతున్నాడు. అంతేకాకుండా ఏ రీతిగా నడవాలో నీకు కావలసిన ఆలోచనను నీ దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నిన్ను చక్కటి మార్గంలో ఆయనే నడిపించబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ఉదయకాలం ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని స్వీకరిస్తూ మరి ప్రభు సముఖంలో నెరవేర్పు కోసం ప్రార్థన చేసుకుందామా? అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit. యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా మాకు మీరు అనుగ్రహించిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరించెదను, యెరూషలేంలోనే మీరు ఆదరించబడుదురని ప్రభా నీవిచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనాలయ్యా. నిశ్చయంగా ప్రభా ఈ వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరాలి. ఈ ఉదయకాలం ప్రభా తల్లి వలె తండ్రి వలె ఆదరించి ప్రభా వారికి ఉన్న సమస్యలు, ప్రతికూలతల మధ్యలో చక్కటి ఆలోచన ఇచ్చి ప్రభా వారిని ఆదరించండి. వారు నడవలసిన మార్గమేదో ప్రభా బోధపరిచి నాయన నీ బిడ్డలను నడిపించండి. ఈ బాధల నుండి ప్రభా, కన్నీటి నుండి నీ ప్రజలను విడుదల చేయండి ప్రభా. సమస్యల నుండి ప్రతి వారికి విడుదల కలుగునుగాక. ఆత్మ సంబంధమైన పోరాటాలు, భౌతిక సంబంధమైన ఇబ్బందులు, ప్రతి శ్రమ నుండి ప్రభా నీ బిడ్డలకి ఉదయకాలం యేసునామంలో విడుదల కలుగునుగాక. నీవిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం అయ్యవారి ప్రతి పరిస్థితుల్లోనూ ప్రభా కార్యాన్ని జరిగించునుగాక. మీరు ఆదరించండి, ధైర్యమును దయచేయండి. ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ప్రభా, ఆత్మీయ జీవితంలో తండ్రి, బిడ్డల చదువుల్లో, వారి భవిష్యత్తు విషయంలో అయ్య, వివాహాలు, గర్భఫల విషయంలో నాయన, కోర్టు కేసులు, భూతగాదాల విషయమై, అప్పుల సమస్యల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి, ఇట్లా ప్రభా నానా విధమైన ప్రతి సమస్యల్లో నుండి ప్రభా నీ ప్రజలందరికీ ఉదయకాలం విడుదల దయచేయమని వేడుకుంటున్నాం. అయ్యా నిందల్లో నుండి ప్రభా నీ బిడ్డలకి విడుదల దయచేయండి నాయన. సంవత్సరాల తరబడిన పోరాటాలన్నీ కొట్టివేయబడును గాక. అప్పుల ఊబి నుండి యేసునామములో నీ బిడ్డలకి ఇకను విడుదల కలుగును గాక. నీ బిడ్డలు చేయించిన సకల ప్రయత్నములు మీ చిత్తానుసారంగా అవి నెరవేరునుగాక. మీ చిత్తాన్ని గ్రహించే మనస్సు వారిలో కలుగు చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, బలపరచండి, అద్భుతమైన నీ కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న నీ ప్రజలు నాయన ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోనండి. ఇది మొదలుకొని ప్రభా నీవు వారిని ఆదరించి ఉన్నతంగా రానున్న నూతన సంవత్సరంలో వారిని బ్లెస్డ్గా దయచేయుదుగాక. వారి ప్రతి ఒక్కరి అవసరతను తీర్చండి, ఆత్మీయంగా ప్రతి వారిని బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించారు. ఒకరి తల్లి వారిని ఆదరించినట్లుగా ప్రభు ఇది మొదలుకొని మనల్ని అందరినీ ఆయన ఆదరించబోతున్నాడు. కనుక దేవుని వైపు చూస్తూ నమ్మకంగా ప్రార్థనలో, ఆత్మీయ జీవితంలో మనం కొనసాగుదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి khammam పట్టణంలో ప్రతి నెల 1 తారీఖు thailabhishekam, ప్రత్యేక విడుదల, స్వస్థత ప్రవచన కూడిక జరుగుతూ ఉంది.
అనేక మంది ప్రజలు పాల్గొంటూ ఉన్నారు. ఆయా దూర ప్రాంతాల్లో నుండి, సమీప పట్టణాల్లో నుండి జనులు నడిపించబడుతూ దేవుని యొక్క సన్నిధిని ఈ స్థలమందు వారు అనుభవిస్తూ ఉన్నారు. శ్రేష్టమైనటువంటి వర్తమానము ద్వారా, ప్రవచనాత్మకమైన వాక్కు ద్వారా అనేక మంది ప్రజలను ఆయన తన సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని అనేకులను ఆయన బలపరుస్తూ ఉన్నాడు. కనుక మరి ప్రత్యేకమైనటువంటి thailabhishekam, ప్రత్యేక విడుదల, స్వస్థత ప్రవచన కూడికలోనికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆ దినమున మరి గర్భఫలం లేనటువంటి ప్రజల నిమిత్తం ప్రార్థించిన ఫ్రూట్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది. పొందుకున్న వారు అనేక మంది గర్భఫలాన్ని పొంది సాక్షులుగా తిరిగి నడిపించబడుతున్నారు. అంతేకాకుండా నానా విధమైనటువంటి రోగాల చేత, అనారోగ్యముల చేత పీడించబడుతున్న ప్రజలు అనేకులు దేవుని సన్నిధానానికి నడిపించబడుతూ అద్భుత రీతిలో స్వస్థపరచబడుతున్నారు. చీకటి శక్తుల నుండి అనేక మంది విడుదల పొందుతూ ఉన్నారు. ఈ యొక్క తైలాభిషేక ప్రార్థనకి మీరు రండి, పాల్గొనండి. khammam పట్టణంలోనే ఈ యొక్క పరిచర్య జరుగుతూ ఉంది. రండి, దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.